ఇక ఒక్కో రైతుకి సుమారు 2 లక్షల లాభం. రాష్ట్రంలోని సన్న చిన్నకారు రైతులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు అందించింది. తిరిగి ఎన్టీఆర్ జలసిరి పథకాన్ని పునరుద్ధరించేందుకు సిద్ధమైంది. ఈ పథకం ద్వారా ఉచిత బోర్లు, రాయితీపై పంపు సెట్లు, ముఖ్యంగా సోలార్ పంపు సెట్లు అందించనుంది. రైతులకు మద్దతుగా ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం కుసుమ్ పథకంతో అనుసంధానించడం ద్వారా పెట్టుబడి భారం తగ్గించేందుకు చర్యలు చేపట్టాయి. ప్రస్తుత పరిస్థితుల్లో ఒక బోరు వేయడం, పంపు సెట్ అమర్చడం కోసం కనీసం 2 లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఈ పథకం ద్వారా ఇదంతా రాయితీగా లేదా ఉచితంగా లభిస్తుంది. అంటే ఒక్కొక్కరికి సుమారు 2 లక్షల మోస్తారు లాభం కలుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. రైతులకు సాగునీటి సౌకర్యం అందించడమే కాకుండా సోలార్ ఆధారిత వ్యవసాయాన్ని ప్రోత్సహించేందుకు ఎన్టీఆర్ జలసిరి పథకం మళ్లీ వస్తుండడంతో ఎంతో సానుకూల పరిణామం. ఈ పథకం ద్వారా రైతుల భారం తక్కువై సాగు విస్తీర్ణం పెరగడంతో పాటు పంట దిగుబడులు మెరుగవుతాయనే ఆశలు ఉన్నాయి. మరి ఇవన్నీ ఒత్తి మాటలేనా, లేదా నిజంగానే రైతులకు ఇది లభిస్తుందా? కామెంట్స్లో చెప్పండి.